మొంథా' తుఫాను కారణంగా నూజెండ్ల మండలం ఉప్పలపాడు ఎస్సీ కాలనీ వరద బాధితులను అధికారులు పునరావాస కేంద్రానికి తరలించారు. ఈ సందర్భంగా బుధవారం ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పునరావాస కేంద్రాన్ని సందర్శించి ప్రభుత్వ సాయాన్ని అందించారు. ఇరవై రెండు మంది బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయాన్ని అందించారు. వరద బాధితులను కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ఇల్లు లేని ప్రతి పేదకు ప్రభుత్వం ఇంటి స్థలంతో పాటు పక్కా ఇల్లు కూడా నిర్మిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రైట్ కదా రాము పోతారు, జాగ్రత్త. అది
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బాధిత కుటుంబాలను మొంథా' తుఫాన్ వలన బాధిత కుటుంబాలని ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎక్కడికక్కడ శిబిరాలను ఏర్పాటు చేసి బాధితుల్ని, ఈ తుఫాను బాధితుల్ని ఇళ్లలోకి నీళ్లు వచ్చి ఇలా ప్రమాదం ఏర్పడ్డ సందర్భంలో అంతా కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రభుత్వం బాధితులను ఆదుకుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకులు మంత్రి లోకేష్ గారు చాలా సమర్థవంతంగా రాత్రి వాళ్ళు కష్టపడి ఎక్కడ కూడా నష్టం నష్టం తగ్గించే విధంగా అనుక్షణం మానిటర్ చేస్తూ తుఫాను వలన పెద్దగా నష్టపోకుండా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లాగే తుఫాను బాధితులకి సహాయం అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈరోజు అధికారుల ద్వారా ముందస్తు చర్యలు తీసుకుంది ప్రభుత్వం. ప్రభుత్వం చెప్పిన విధంగా అధికారులు కూడా అప్రమత్తంగా ప్రజలను చైతన్యవంతం చేశారు. అదే విధంగా రైతులు కూడా అప్రమత్తం చేశారు అధికారులు. అందువల్లనే ప్రాణ నష్టం తగ్గింది ఇది రాష్ట్రంలో. అట్లాగే ఆస్తి నష్టం కొంతమేరకు తగ్గింది. ఎన్డీఏ ప్రభుత్వం అప్రమత్తం చేసినందువల్లనే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గింది. అధికారులు కూడా కష్టపడి పనిచేసిన అధికారులని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. కరెంటు పోల్స్ పడిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు పడిపోయినాయి. వెంటనే యుద్ధ ప్రాతిపదికలో రాత్రి బాలు పనిచేసి పవర్ రీస్టోర్ చేశారు. ఇళ్లలోకి నీళ్లు వస్తే శిబిరాల్లోకి తరలించి తెల్లవారుజామున మూడున్నర గంటలకు కూడా శిబిరాల్లోకి తరలించి వాళ్ళ ప్రాణాలు కాపాడటం జరిగింది. ఈ విధంగా అధికారులు ఎంతో బాధ్యతగా, సమన్వయంగా, చక్కగా పనిచేశారు.
స్థాయిలో పరిశీలన చేసి అధికారులకి ఎక్కడికక్కడ సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రిలీఫ్ క్యాంపులు కూడా వినుకొండ పట్టణం నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా అవకాశం ఉండి అవసరం ఉన్న చోట అన్ని చోట కూడా రిలీఫ్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది.
ముందు ఏం చేస్తావా నువ్వు?